అప్పుడున్న తెలుగుదేశం కేడర్ని అందరినీ తీసుకుని వెళ్ళిపోయాడు అవతలకి కాంగ్రెస్.
హ్మ్. హ్మ్.
ఆ మిగతా వాళ్ళని హెరాజ్ చేశాడు అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళని.
హ్మ్. హ్మ్.
చాలా మందిని దాడులు చేయడమా కొట్టడమా ఇట్లాంటివి చాలా జరిగినాయి వీళ్ళ అనుచరులు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకందరికీ నెహ్రూ అంటే నచ్చరు, అందువలన వాళ్ళెవరికి కూడా ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
అందుకనినే తెలుగు అయితే ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు దేవినేని నెహ్రూని పార్టీలో చేర్చుకోవడంతో ఖచ్చితంగా అనుకున్నారు.
హ్మ్.
అవినాష్ దురదృష్టం ఏంటంటే ఎలక్షన్స్కి ముందే నెహ్రూ చనిపోవడం.
హ్మ్.
నెహ్రూ చనిపోయిన తర్వాత పోయిన ఆ సింపతితో సీట్ ఇస్తారని ఆశించారు కానీ ఇవ్వాల, దానివల్ల దెబ్బతిన్నాడు అక్కడ అవినాష్.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఇప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ ఇంకా ఆయనకి ఎందుకు ఇస్తుంది సీటు?
హ్మ్. హ్మ్.
ఇంకోటి తెలుగుదేశానికి అవినాష్ లేకపోతే రాజకీయం లేదనుకోవడానికి ఏం లేదు.
హ్మ్.
వాస్తవంగా కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటారు కాబట్టి తెలుగుదేశంలో ఇప్పుడు ఈయన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన బలమైన శక్తే, నో డౌట్.
హ్మ్.
కానీ ఇంకా ఇతని అవసరం ఏముంది?
హ్మ్. హ్మ్. అవును.
అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమ్మ నాయకులు తక్కువగా ఉన్నారు కాబట్టి అవినాష్ లాంటి వాడు అవసరమయ్యాడు, ఉపయోగపడ్డాడు.
అవును. అవును. అవును.
అక్కడ jagan కి దగ్గర అవ్వాలన్న ఉద్దేశంతో ఈ దాడికి ప్లాన్ చేసింది వీళ్ళందరూ కలిసి. అందులో ఇతను కూడా ఒక పాత్ర అయ్యి ఉండి ఉండొచ్చు ఖచ్చితంగా, లేదు అని నేనైతే అనుకోవట్లా.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, 83 నుంచి అంటే మీకు అప్పుడు బాగా ఇది తెలుసు కాబట్టి 83 నుంచి 94 వరకు చక్రం తిప్పారు తెలుగుదేశం పార్టీలో దేవినేని నెహ్రూ అనేది. తర్వాత మీరు అన్నట్టు కాంగ్రెస్కి వచ్చిన తర్వాత ఓడిపోయినా ఆయన 2004లో అనుకుంటా ఒకసారి గెలిచినట్టున్నారు కాంగ్రెస్కి వచ్చిన తర్వాత, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. కానీ అంటే ఆ స్థాయి రాజకీయాలు దేవినేని అవినాష్ కి వంటబట్టలేదా, చేయలేకపోయారా తండ్రికి తగ్గ కొడుకు? ఎందుకంటే ఇప్పుడు వచ్చి ఆయన ఒకసారి కూడా ఎమ్మెల్యే కాకపోవడం, సీట్ ఇచ్చిన వైసీపీ ఆ స్థాయిలో ఫ్యాన్ హవా ఉండి గెలిచినా సరే ఆయన అక్కడ ఓడిపోవడం, ఒక రకంగా టీడీపీ కంచుకోట, టీడీపీ బలం ముందు ఈయన నిలబడలేకపోతున్నారా? ఆ తండ్రికి తగ్గ రాజకీయాలు అవినాష్ అక్కడ ఇంకా చేయలేకపోతున్నారు
అంటే నేను చెప్పినట్టు అక్కడ సీటు తెలుగుదేశం సీటు, ఈయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు సీటు రాల, తెలుగుదేశం తరపున ఉన్నప్పుడు ఇతనికి
అంతే.